Hello team, welcome to Stock Invest Guide. Corona Remedies Limited నుంచి ఐపీఓ అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఈ వీడియోలో కంపెనీ గురించి, కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డేటా, ఐపీఓ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం.
మన ఛానల్లో Nifty sixty days trading journey అనేది స్టార్ట్ చేశాము. ఒక స్ట్రాటజీని యూస్ చేసి సిక్స్టీ డేస్ అనేది మనము ట్రేడింగ్ చేస్తాము. ఇందులో మీకు ఒక ఇండికేటర్ అనేది యూస్ చేస్తాము. నా స్ట్రాటజీని బేస్ చేసుకొని ఇండికేటర్ అనేది రెడీ చేశాను. ఇందులో buy signal, stop loss, target lines అనేవి మనకి ఎంట్రీ లైన్స్ ఆటోమేటిక్గా ప్లాట్ అవుతాయి. ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియోస్ అన్ని థర్టీ త్రీ డేస్ అనేది కంప్లీట్ అయింది. షార్ట్లో ఉంటాయి. షార్ట్స్ వీడియోస్ అనేవి మీరు చెక్ చేసుకోవచ్చు.
ఈ కంపెనీ రెండు వేల నాలుగులో స్థాపించబడింది. ఇది ఫార్మాస్యూటికల్ కంపెనీ, డెవలపింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అలాగే మార్కెటింగ్ ప్రోడక్ట్స్ అంటే women health care, cardiology, pain management ఇలాంటి డిఫరెంట్ ప్రోడక్ట్స్ని మార్కెటింగ్ కూడా చేస్తుంది. ఈ కంపెనీ యొక్క ఫైనాన్షియల్ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే రెవెన్యూ వచ్చేసి మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఎనిమిది వందల తొంభై ఒక్క కోటి, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి వెయ్యి నూట ఇరవై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి పన్నెండు వందల రెండు కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క రెవెన్యూ. సో రెవెన్యూ చూస్తే ఇయర్ బై ఇయర్ గ్రో అవుతూ వచ్చింది. ఇక ప్రాఫిట్స్ అనేవి చూసినట్లయితే మార్చి రెండు వేల ఇరవై మూడు నాటికి ఎనభై నాలుగు కోట్లు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి తొంభై కోట్లు, మార్చి రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట నలభై తొమ్మిది కోట్లు అనేది ఈ కంపెనీ యొక్క ప్రాఫిట్స్. సో రెవెన్యూ మరియు ప్రాఫిట్స్ అనేవి చూస్తే మీకు ఈ కంపెనీకి అప్లై చేయాలా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక ఐపీఓ డీటెయిల్స్ అనేవి చూసినట్లయితే ప్రైస్ బ్యాండ్ వచ్చేసి వెయ్యి ఎనిమిది రూపాయల నుంచి వెయ్యి అరవై రెండు రూపాయలు పర్ షేర్. లాట్ సైజ్ వచ్చేసి పద్నాలుగు షేర్లు. టోటల్ ఇష్యూ సైజ్ వచ్చేసి ఆరు వందల యాభై ఐదు కోట్లు. మినిమం ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు. ఐపీఓ ఓపెనింగ్ డేట్ వచ్చేసి డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఐపీఓ క్లోజింగ్ డేట్ వచ్చేసి డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు. అలాట్మెంట్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు. రీఫండ్ డేట్ వచ్చేసి డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. అలాట్ అయిన వాళ్ళకి షేర్స్ అనేవి డిమాట్ అకౌంట్లోకి డిసెంబర్ పన్నెండున క్రెడిట్ చేస్తారు. లిస్టింగ్ డేట్ వచ్చేసి డిసెంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. ఈ స్టాక్ ఎన్ఎస్సి మరియు బీఎస్ఈలో లిస్ట్ అవుతుంది.